सम्मान गार्ड जनरल सैल्यूट सलामी शस्त्र। सम्मान गार्ड बाजू शस्त्र। सम्मान गार्ड सम्मान गार्ड जनरल सैल्यूट सलामी शस्त्र। सम्मान गार्ड बाजू शस्त्र। सम्मान गार्ड स्टॉप।
మన telangana రాష్ట్ర అమరవీరులకు పుష్పాంజలి ఘటించిన తర్వాత జయ జయ హే telangana
जनरल सैल्यूट सलामी शस्त्र। सम्मान गार्ड बाजू शस्त्र।
రాజ్యాంగ రచయిత అంబేద్కర్ గారికి పుష్పమాంజలి ఘటిస్తున్నారు. Jagtial శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ సంజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
Salute! Salami! Chest! Command guard! Bajo! Salute! Salami! Chest! Command guard! Bajo! Chest!
అలాగే గౌరవ telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రభుత్వం తరఫున గౌరవ విప్ శ్రీ అడ్లూరి కుమార్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్.
ప్రియమైన సోదరి సోదరీమణులారా, జూన్ రెండు telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం ముందుకు సాగుతుంది. telangana రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక పరిపా పరిపాలన రంగంలో ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్య పాటు సంపన్నులతో సమానంగా telangana మహిళలు విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలకు పెట్రోల్ బంకులు నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్లు నిర్వహణ చేపట్టాలి. శిల్పారామంలో వంద ఇందిరా మహిళా శక్తి స్టాల్స్ను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా సుమారు ఆరు వందల బస్సులను కొనుగోలు చేయించింది. ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇందులో నూట యాభై బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. రైతుల రుణ విముక్తి దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలో వచ్చిన కేవలం ఎనిమిది నెలల లోపటినే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతుల రుణవిముక్తులు చేయడం జరిగింది. దీనికి గాను ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం. రైతులకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా కింద ఎకరానికి పన్నెండు వేల రూపాయలు రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ రైతులు పండించిన ప్రతి గింజకు కొనుగోలు చేస్తూ telangana రైతులకు దేశం ఆదర్శంగా నిలిచింది. అకాల వర్షాలు, పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి పదివేల రూపాయల పరిహారం, సన్నధాన్యానికి క్వింటల్కి ఐదు వందల రూపాయల బోనస్, భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఏడాదికి పన్నెండు వేల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరుగుతుంది. పేదల ఆకలి తీర్చడం పాటు వారి ఆరోగ్య వారి ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు, సన్నబియ్యం పథకాలు అమలు చేస్తున్నాము. అదేవిధంగా ముప్పై సంవత్సరాలు కలిగినటువంటి ఎస్సీ వర్గీకరణ సామాజిక న్యాయం సంక్షేమంతో పాటు సామాజిక నాయకులు సైతం telangana దేశానికి దిశ నిర్దేశం చేస్తూ దేశంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తొలి రాష్ట్రం telangana రాష్ట్రం.
పారదర్శక కులగణన నిర్వహించి బీసీకి దేశంలో ఎవరు లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి ప్రైవేట్ రంగంలో లక్ష ఉద్యోగాలు సృష్టిస్తున్నాము. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పు శ్రీకారం చుట్టాం. ఇరవై ఐదు ఎకరాల సుశాల సువిశాల విస్తీర్ణంలో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ మోడల్స్ అమలు చేస్తున్నాం. విశ్వ వేదికపై telangana telangana రాష్ట్రం అని ప్రపంచ వేదికగా విశ్వరించే విజయం విశ్వసించడంలో విజయం సాధించాం. అమెరికా, దక్షిణ కొరియా, సింగపూర్, దావోస్, జపాన్ దేశాల్లో పర్యటించి భారీగా పెట్టుబడులు సాధించాం.
జంబో చెక్కును ఈ సందర్భంగా ప్రదానం చేయడం జరుగుతుంది. Jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Telangana రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తూ జయశంకర్ వ్యవసాయ వర్సిటీ మరియు రాష్ట్ర వ్యవసాయ శాఖ సంయుక్తంగా రైతు ముంగిట మంచి నాణ్యమైన విత్తనాన్ని అందియాలనే ఉద్దేశంతో నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇందులో భాగంగా ప్రతి రెవెన్యూ విలేజ్లోని ఐదు మూడు నుంచి ఐదు అభ్యుదయ రైతులకు మిగతా రైతులకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. అలాగే ఇప్పుడు జిల్లా కేంద్రంలో మన Jagtial శేఖర్ దరూర్ గ్రామం, అలాగే శ్రీ చిన్నకోట లింగారెడ్డి చలిగల్ వాస్తవ్యులు, శ్రీ
ఓ లక్ష్మణ్
I T కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. అనంతరం I T ఏర్పాటు చేయబడింది. అతిథులకు, పత్రికా విలేకరులకు మరియు సిబ్బందికి వేరు.
ఈరోజు telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వైభవంగా జరుపుకుంటున్నటువంటి జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బారిన అమరవీరులందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తూ అర్పిస్తూ అర్పిస్తున్నాను. ఎందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన telangana రాష్ట్రం ఈరోజు అన్ని రంగాల్లో దశ దిశల వెలుగులు విరజిమ్ముతూ దేశంలో అందరి దృష్టి ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా అమరవీర కుటుంబాలకు ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రణామ ప్రణామాలు. telangana రాష్ట్ర భారతదేశ ప్రపంచ స్థాయిలో అగ్రస్థానం నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం Telangana rising twenty forty seven విజన్తో ప్రజాప్రభుత్వం ముందుకు సాగుతుంది. telangana రాష్ట్ర అభివృద్ధికి ఆర్థిక, సామాజిక పరిపా పరిపాలన రంగంలో ఆదర్శవంతమైన లక్ష్యాలతో Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను రూపొందించినట్టు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. Telangana rising twenty forty seven కీలకాంశాలు. Telangana rising twenty forty seven విజన్లో నాలుగు అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, ప్రపంచ స్థాయి ఇన్ఫో డెవలప్మెంట్, పారదర్శక సుపరిపాలన లక్ష్యాలను ప్రాధాన్యమిస్తారు. ఈ లక్ష్యాల సాధన కోసం ప్రభుత్వం ఇప్పటికే పలు చర్యలు చేపట్టింది. telangana సమగ్ర అభివృద్ధికి ఇప్పటికే welfare and social justice policy, green energy policy, info and industry policy, tourism పాలసీని ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ ఈ భవిష్యత్తు telangana కు ఒక భగవద్గీత, ఈ telangana రూపురేఖల్ని మార్చేస్తుంది. ఆడబిడ్డల అండదండలు, ఆడబిడ్డల ఆనందంగా ఉన్న ఇంటి మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేయాలని సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సులో ఉచిత బస్ ప్రయాణము, ఐదు వందల రూపాయలకి గ్యాస్, వంట గ్యాస్ సరఫరా, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు సరఫరా, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపన్నులతో సమానంగా telangana మహిళలు విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలకు పెట్రోల్ బంకులు నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్లు నిర్వహణ చేపట్టాలి. శిల్పారామంలో వంద ఇందిరా మహిళా శక్తి స్టాల్స్ను ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా సుమారు ఆరు వందల బస్సులను కొనుగోలు చేయించింది. ఆర్టీసీకి అద్దెకు ఇవ్వాలని కూడా నిర్ణయించడం జరిగింది. ఇందులో నూట యాభై బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. రైతుల రుణ విముక్తి దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలో వచ్చిన కేవలం ఎనిమిది నెలల లోపటినే ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు మంది రైతుల రుణ విముక్తులను చేయడం జరిగింది. దీనికి గాను ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీనికి గాను మహిళలకు నూట ఇరవై ఒక్క కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. మన జిల్లాలో రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు మంది లబ్ధిదారులకు ఆరు లక్షల యాభై నాలుగు వేల నూట మూడు గ్యాస్ సిలిండర్లను ఐదు వందల రూపాయలకే సరఫరా చేయడం జరిగింది. వాటి విలువ సుమారు పంతొమ్మిది కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు ప్రభుత్వం చెల్లించింది. మన జిల్లాలో డిఎస్సి ద్వారా సుమారు మూడు వందల డెబ్బై ఐదు మంది టీచర్ పోస్టులు ఎంపికయ్యారు. దీంతో పాటు టిఎస్సి ఎస్సీ ద్వారా నిర్వహించిన వివిధ రకాల పోటీ పరీక్షలకు మన జిల్లా నుంచి చాలామంది అభ్యర్థులు ఎంపికయ్యారు. ఇటీవల నూట పంతొమ్మిది మంది గ్రామ పాలనా అధికారుల ఎంపికకు రాత పరీక్ష నిర్వహించాము. ఎస్టీ, ఎస్సీ, బీసీ మరియు మైనార్టీ స్టడీ సర్కిల్ ద్వారా వివిధ పోటీల పరీక్షలకు హాజరయ్యే నిరుద్యోగ యువతకు కావలసిన పుస్తకాలు ఉచితంగా అందిస్తూ నిపుణులైన అధ్యాపక బృందంచే ఉచిత శిక్షణా తరగతులు నిర్వహించాం. అన్ని సామాజిక వర్గాలకు చెందిన విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి నాణ్యమైన విద్యను అందించాలని లక్ష్యంతో JAGTIAL నియోజకవర్గంలో Young India integrated residential school స్థాపిస్తున్నాం. మన జిల్లాలో సునా సుమారు రెండు వందల డెబ్బై తొమ్మిది మంది యువతకు లైసెన్స్డ్ సర్వేగా ఎంపిక చేసి నిపుణులచే శిక్షణ కూడా ఇవ్వడం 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 ఇస్తున్నాం. రైతుల సంక్షేమానికి, వ్యవసాయ పురోగతికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద ఎనభై వేల మంది ఐదు వందల పన్నెండు ఐదు వందల పదిహేను మంది రైతులకు సుమారు ఏడు ఇరవై ఏడు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు డెబ్బై నాలుగు లక్షల రూపాయలు రుణమాఫీ చేశాం. రైతు భరోసా పథకం ద్వారా సుమారు ఇరవై ఇరవై నాలుగు twenty twenty four twenty five యాసంగి సీజన్కు గాను ఒక లక్ష ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు మంది రైతులకు నూట ఇరవై ఒక్క పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో నేరుగా జమ చేశాం. ఈ వానాకాల వ్యవసాయానికి కావాల్సిన ఎరువులకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది మెట్రిక్ టన్నుల నిల్వ రైతులకు నిల్వలను రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈరోజు <clears throat> Bhubharati జిల్లాలో పకడ్బందీగా అమలు చేసేందుకు నిర్దిష్ట ప్రణాళికతో ముందుకెళ్తున్నాము. ఇందులో భాగంగా జిల్లాలో బుగ్గారం మండలం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి మండలంలో ప్రతి గ్రామంలో రెవెన్యూ అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడం జరిగింది. భూ సమస్యలన్నీ ఎనిమిది వందల అరవై ఐదు మంది రైతుల నుంచి అర్జీలు స్వీకరించి భూభారతి పోర్టల్ ద్వారా నూట తొంభై తొమ్మిది అర్జీలను శాశ్వతంగా పరిష్కారం చేయడం జరిగింది. మిగతా దరఖాస్తులు కూడా పరిష్కార ప్రక్రియలో వేగంగా పూర్తి చేస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా నాలుగు వందల ఇరవై ఎనిమిది ధాన్యం కొనుగోలు కేంద్రాలు కేంద్రాలు ఏర్పాటు చేసి నాలుగు లక్షల యాభై వేల మూడు వందల అరవై తొమ్మిది మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనుగోలు చేశాం. ధాన్యం విక్రయించిన ఎనభై రెండు వేల తొమ్మిది వందల అరవై ఏడు మంది రైతులకు వెయ్యి నలభై ఐదు కోట్ల రూపాయలు నేరుగా రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. మన మన జిల్లాలో కొత్త రేషన్ కార్డ్స్ కోసం దరఖాస్తు చేసుకున్న వారు సుమారు పదకొండు వేల ఆరు వందల నలభై ఒక మంది అర్హులు గుర్తించాం.
అలాగే తపో పదకొండవ telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు telangana రాష్ట్ర ప్రభుత్వ విప్ ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు శ్రీ అడ్లూరి శ్రీ సత్యప్రసాద్ ఐఏఎస్ గారికి, అలాగే జిల్లా భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ కార్యక్రమం ముగిసిందని తెలియజేస్తుంది.